విద్యావతి నివాస స్థానంలో జ్యోతిషాచార్యుడు చేసిన మార్పు కారణంగా విద్యావతి పరిస్థితిలో అప్పుడే అభివృద్ధిని సూచించే లక్షణాలు కనిపించడంతో రాజదంపతులు పరమానందం చెందారు. రెండవ రోజు నందిని, దేవయాని అనే పరిచారికలు యువరాణికి భోజనం తీసుకుని వెళ్ళారు. మూడవ రోజు శాంత, శారద అనే పరిచారికలు భోజన ఫలహారాలు ఇచ్చి వచ్చారు. రోజురోజుకు విద్యావతి కోలుకుంటున్నదని పరిచారికలు చెప్పిన మాటలు విని తామెప్పుడు కుమార్తెను చూడగలమా అని ఆ రాజదంపతులు ఎదురు చూడసాగారు. ఇరవై రోజులు గడిచాయి. ఆ రోజు సాయంకాలం రాజదర్శనం కోసం ప్రధాన జ్యోతిషాచార్యుడు వాచస్పతి వచ్చాడని భటులు తెలియజేయగానే రాజు ఆయనకు ఎదురు వెళ్ళి గౌరవంగా తీసుకుని వచ్చి ఉచితాసనంలో కూర్చుండబెట్టారు. విచారవదనులై ఉన్న రాజదంపతులను చూసి జ్యోతిషాచార్యుడు చిన్నగా నవ్వుతూ, మహారాజా, మీరు రేపే వెళ్ళి యువరాణిని చూసి రావచ్చు. మధ్యాహ్నం తర్వాత ఎప్పుడైనా వెళ్ళవచ్చు. అయితే సూర్యాస్తమయం అయ్యేలోగా తిరిగి వచ్చేయాలి అన్నాడు. విద్యావతిని చూసి మూడు వారాలయ్యింది. ఆమెను వదిలి ఉండలేకపోతున్నాము అన్నది రాణి ఎంతో విచారంగా. రాజు రేపు వెళుతున్నాం కదా అని రాణిని ఓదార్చి వాచస్పతాచార్యుడి కేసి తిరిగి, విద్యావతి గ్రహస్థితిలో ఏదైనా మార్పు వచ్చిందా? ఈ విషయంగా మీరు, మీ మిత్రులు జగత్పతాచార్యులు సంప్రదించారా అని అడిగాడు. సంప్రదించాను మహారాజా! ఆయన కూడా నా అభిప్రాయంతో ఏకీభవించాడు. మరొక నలభై రోజుల పాటు విద్యావతి స్థితి ఇలాగే ఉంటుందని, ఆ తరువాత ఆమె మామూలు మనిషి అవుతుందని ఆయన అభిప్రాయపడ్డాడు. కాబట్టి మీరేమీ విచారించనవసరం లేదు. రేపు యువరాణిని చూశారంటే మీకే నమ్మకం ఏర్పడుతుంది అని చెప్పి వాచస్పతాచార్యుడు అక్కడి నుంచి బయలుదేరాడు. రాజదంపతులు యువరాణిని చూడడానికి ఇరవై ఒకటవ రోజు తగిన సమయం అని జ్యోతిషాచార్యుడు తెలియజేశాడు గనుక ఆ రోజు యువరాణి మధ్యాహ్నం భోజనం చేసి విశ్రాంతి తీసుకున్న తరువాత ఆమెను చూడడం ఉచితమని రాజదంపతులు భావించారు. యువరాణిని చూడడానికి రాజు, రాణి వెళుతున్నారని తెలియగానే ప్రజలు రాజవీధికి ఇరువైపులా దారి పొడవునా బారులు తీరి నిలబడ్డారు. రాజు తమను సమీపించగానే కొందరు యువరాణి ప్రస్తుత ఆరోగ్య పరిస్థితిని గురించి అడిగారు. యువరాణి త్వరగా కోలుకుంటున్నదని రాజు వారికి మందహాసంతో చెబుతూ ముందుకు నడిచాడు. ప్రజలెంతగానో సంతోషించారు. సారస సరోవరం వద్ద కాచుకుని ఉన్న పడవవాడు రాజుకు, రాణికి నమస్కరించాడు. రాజదంపతులు మాత్రం పడవలోకి ఎక్కి కూర్చున్నారు. అంగరక్షకులు సైతం ఇవతలి గట్టుమీదే నిలిచిపోయారు. పడవ దివికేసి కదిలింది. దివిలోని విడిది భవనం మెట్ల వద్ద నిలబడిన వృద్ధ పరిచారిక కమల రాజదంపతులకు నమస్కరించి వారిని యువరాణి ఉన్న విశాలమైన గదిలోకి తీసుకుని వెళ్ళింది. అప్పుడే నిద్రలేచి కూర్చున్న యువరాణి విద్యావతి తల్లిదండ్రులను చూడగానే నవ్వుతూ లేచి నిలబడి ఎదురు వచ్చింది. రాణీ, బావున్నావా తల్లీ అంటూ ఆమెను ప్రేమతో కౌగిలించుకున్నది. తమ కుమార్తె ముఖంలో నవ్వు చూసి రాజదంపతులు పరమానందం చెందారు. కొంతసేపయ్యాక మహారాణి విద్యావతి చేయి పట్టుకుని ఆమెను పక్కనే ఉన్న ఉద్యానవనానికి మెల్లగా నడిపించింది. అక్కడ కూర్చుని ముగ్గురూ మరికొంతసేపు మాట్లాడుకుని సూర్యాస్తమయ సమయానికి రాజదంపతులు తిరుగు ప్రయాణమయ్యారు. పరిచారికలు కమల వారి వెంట పడవ వరకు వచ్చి నమస్కరించి విడిది భవనానికి తిరిగి వెళ్ళింది. మరొక మూడు వారాలు గడిచాక జ్యోతిషాచార్యుడి సలహా ప్రకారం రాజదంపతులు యువరాణిని చూడడానికి వెళ్ళారు. అప్పుడు యువరాణి విద్యావతి స్వయంగా పడవ వద్దకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి ప్రేమతో ఆహ్వానించింది. విద్యావతి ఇప్పుడు దాదాపు సంపూర్ణ ఆరోగ్యంతో కనిపించడం వలన తల్లిదండ్రులు ఆమె దగ్గర ఆరోగ్యం గురించి ప్రస్తావించలేదు. కుమార్తెతో చాలాసేపు సంతోషంగా గడిపి చీకటి పడుతున్న సమయంలో వాళ్ళు పడవలో తిరుగు ప్రయాణమయ్యారు. ఒకవైపు కుమార్తె మామూలు మనిషి అయిందన్న సంతోషంతో ఉన్నప్పటికీ మరొక వైపు కుమార్తెను వదిలి ఇంకా దాదాపు పది నెలలు గడపాలన్న విచారంతో రాజదంపతులు రాజభవనం చేరారు. ఆ తర్వాత మరొక మూడు వారాలు భారంగా గడిచాయి. అయినా జ్యోతిషాచార్యుడి నుంచి ఎలాంటి వర్తమానమూ రాలేదు. కారణం ఏమై ఉంటుందా అని రాజదంపతులు ఆలోచించసాగారు. ఒకనాడు రాణి రాజుతో, ప్రభు, జ్యోతిషాచార్యులను తీసుకురమ్మని భటులను పంపుదామా అని అడిగింది. వద్దు దేవి, ఇది పూర్తిగా జ్యోతిషాచార్యుల నిర్ణయానుసారం జరగవలసిన వ్యవహారం. ఇందులో మనం జోక్యం పనికిరాదు. మన కుమార్తె క్షేమం కోసం మనం తపస్సు లాంటి నియమాలను అనుసరిస్తున్నామన్న సంగతి మరిచిపోయావా? పైగా మన కుమార్తె క్షేమంగా ఉన్నదనే కదా పరిచారకులు చెబుతున్నారు. కాబట్టే మరి రెండు రోజులు ఓపిక పడదాం అని రాణిని ఓదార్చాడు రాజు. అయితే ఆ రోజు సాయంకాలమే జ్యోతిషాచార్యుడు వాచస్పతి మిత్రుడు జగత్పతాచార్యుడితో పాటు రాజభవనానికి వచ్చాడు. వారిని చూడగానే రాజు గౌరవంగా లేచి నిలబడి ఆహ్వానించాడు. ఇరువురు ఉచితాసనాలలో కూర్చున్నారు. అప్పుడు వాచస్పతి, రాజా, మీరు రేపు వేకువజామునే వెళ్ళి మీ కుమార్తెను చూసి రావాలి అన్నాడు. జ్యోతిషాచార్యుల మాటలలోని తొందరపాటుకు కారణం ఏమై ఉంటుందా అని రాజు ఆలోచించసాగాడు. అంతలో జగత్పతాచార్యుడు, రేపు సూర్యోదయంలోగా మీరు యువరాణిని తప్పక చూడాలి. ఆ తరువాత మరొక తొంభై రోజుల వరకు శుభగడియలు లేవు. అంతేకాదు, యువరాణికి కూడా రానున్న మూడు నెలలలో చాలా క్లిష్టదశ సంప్రాప్తమవుతుంది. ఆ సమయంలో ఆమె ఆరోగ్యానికి ఎటువంటి భంగమూ వాటిల్లదు. కానీ అంటూ ఆగిపోయాడు. అయితే రేపు వేకువజామునే బయలుదేరి వెళ్ళి కుమార్తెను చూడాలన్న ఆలోచనతో రాజు జగత్పతాచార్యుడు అసంపూర్తిగా చెప్పిన మిగతా మాటలను పట్టించుకోలేదు. జ్యోతిషాచార్యులిరువురూ వెళ్ళిపోయాక రాణికి ఈ విషయం తెలియజేయడానికి రాజు అంతఃపురంలోకి వెళ్ళి ఆమెతో, దేవి, ఇప్పుడే వాచస్పతాచార్యులు జగత్పతాచార్యులతో సహా వచ్చి మనం రేపు వేకువజామునే వెళ్ళి మన కుమార్తెను చూసిరావాలని సెలవిచ్చారు అని అన్నాడు. అలాగా, సూర్యోదయం అయ్యాక వెళ్ళవచ్చు కదా అని అడిగింది రాణి.
సాధ్యపడదు. ఇంకొక రెండు మూడు నెలలు విద్యావతికి ఏదో క్లిష్టదశ సంప్రాప్తమవుతుందని, రేపు తెల్లవారేలోగా ఆమెను మనం చూసి రావాలని జ్యోతిషాచార్యులు చెప్పారు అన్నాడు రాజు. క్లిష్టదశ అంటే ఏమిటో వివరంగా సెలవిచ్చారా ప్రభూ? అని అడిగింది రాణి విచారంగా. లేదు, మొదట మనం రేపు ఉదయం వెళ్ళి విద్యావతిని చూసి వద్దాం. ఆ తర్వాత జ్యోతిషాచార్యులను పిలిపించి ఆ విషయం గురించిన వివరాలు అడుగుదాం అన్నాడు రాజు. మరునాడు వేకువజామున ఎటువంటి హెచ్చరిక చెయ్యకుండా వచ్చిన రాజదంపతులను చూసి పడవవాడు అమితాశ్చర్యం చెందాడు. రాజదంపతులు పడవలోకి వెళ్ళి దివిలోని విడిది భవనం చేరేసరికి తూర్పు దిశలో వెలుగురేఖలు కనిపిస్తున్నాయి. రాజదంపతులను ఆహ్వానిస్తూ పరిచారిక కమలగాని, రాణి విద్యావతి గాని లేదు. తాము వస్తున్న సంగతి వాళ్లకు తెలియదు కాబట్టి రాలేదనుకుంటూ రాజదంపతులు మెట్లెక్కి భవనంలో అడుగుపెట్టారు. అంతలో విచారవదనంతో కంగారు పడుతూ వారికి ఎదురువచ్చిన పరిచారిక కమల, ఈ సంగతి అప్పుడే మీకు తెలిసిపోయిందా ప్రభూ? అని అడిగింది. ఏ సంగతి? ఏం జరిగింది? విద్యావతి ఎక్కడా? అని అడిగాడు రాణి రాజు ఒక్కసారిగా. యువరాణిగారు, యువరాణిగారు, మహారాణి యువరాణిగారు కనిపించడం లేదు అన్నది పరిచారిక భయం భయంగా. కనిపించడం లేదా? విద్యావతి ఎక్కడికి వెళ్ళింది? భవనమంతా వెతికి చూశావా? అని అడిగాడు రాజు. మహారాణి నోట మాట రాలేదు. ప్రభూ, నా జీవితంలో ఇంతకు ముందెప్పుడూ ఇలా జరగలేదు. రాత్రంతా స్పృహ కోల్పోయినట్టు నిద్రపోయానేమో, లేచేటప్పుడు తల భారంగా మత్తుగా తోచింది. యువరాణిని నిద్రలేపడానికి ఆమె శయనగృహంలోకి వెళ్ళాను. ఆమె కనిపించలేదు. ముందుగానే లేచారేమో అనుకుని మిగతా గదులలో చూశాను. అక్కడా లేదు. ఉద్యానవనంలోనూ వెతికాను. చుట్టుప్రక్కలా తిరిగి వెతికాను. కానీ యువరాణిగారి జాడ తెలియడం లేదు అన్నది పరిచారిక కన్నీళ్లతో. ఆమె ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? అంటూ రాణి విద్యావతి శయనగృహంలోకి వెళ్ళి చూసి వచ్చింది. రాజు మిగతా గదులన్నింటినీ తిరిగి చూశాడు. విద్యావతి, విద్యావతి అని పిలుస్తూ రాణి చుట్టుపక్కల కలయతిరిగింది. ముగ్గురు పరిసరాలన్నీ వెతికారు. కానీ యువరాణి జాడ కనిపించలేదు. సేనానాయకుణ్ణి పిలుచుకుని రమ్మని రాజు దూరంగా నిలబడిన పడవవాణ్ణి ఆజ్ఞాపించారు. ఆమె కనిపించకుండా పోవడానికి ముందు అర్ధరాత్రి సమయంలో ఉలిక్కిపడి లేచింది యువరాణి విద్యావతి. యువరాణి, లేవండి, వెంటనే మనం రాజప్రసాదం చేరుకోవాలి అంటూ వృద్ధ పరిచారికలు కమల పక్కన నిలబడి తట్టి లేపసాగింది. ఈ అపరాత్రి వేళ ఎందుకు, ఇప్పుడేమైంది అని అడిగింది విద్యావతి అనుమానంగా. మహారాజుగారు హఠాత్తుగా అస్వస్థతకు లోనయ్యారట. తమర్ని చూడాలని కలవరిస్తున్నారంట. మనల్ని తీసుకువెళ్ళడానికి పడవవాడు వచ్చాడు అన్నది కమల ఎంతో విచారంగా. జుట్టు చిందరవందరగా ముందుకు విరబోసుకుని ఉండడం వల్ల మసక చీకటిలో ఆమె మొహం విద్యావతికి స్పష్టంగా కనిపించలేదు.
మేనా హఠాత్తుగా ఒక వైపుకు వాలడంతో యువరాణి మేల్కొన్నది. రాజప్రసాదానికి వెళ్ళే మార్గంలో ఎలాంటి ఎత్తుపల్లాలూ లేవు. మరి మేనా ఎందుకు ఇలా వాలుగా వెళుతుందన్న అనుమానంతో యువరాణి మేనా తెరను పక్కకు తొలగించి వెలుపలికి తొంగి చూసింది. చుట్టూ చుట్టూ అరణ్యం. బోయీలు మేనాను ఒక కొండ మీదకి మోసుకుని వెళ్తున్నారు. ఆమె మేనాకు ముందు వెనుక ఇరువైపులా పరిశీలించి చూసింది. పరిచారిక కమల జాడ కనిపించలేదు. తను రాజప్రాసాదానికి వెళ్ళడం లేదని యువరాణి గ్రహించింది. మరి ఎక్కడికి తీసుకుని వెళుతున్నారు? అది అరణ్య మధ్యంలో. అర్ధరాత్రి సమయం కాబట్టి ఆమె బోయీలను ఆపి సంగతి అడగదలుచుకోలేదు. కొంతసేపటికి బోయీలు మేనాను కిందకి దించారు. యువరాణీ, ఇక మీరు వెలుపలికి రండి అని ఒక స్త్రీ కంఠస్వరం వినిపించింది. విద్యావతి మేనా నుంచి వెలుపలికి వచ్చి చుట్టుపక్కలా కలయజూసింది. చుట్టూ అరణ్యం. ఎదురుగుండా బ్రహ్మాండమైన భవనం. రూపురేఖలలో, వేషధారణలో అచ్చంగా తన పరిచారిక కమలలా ఉన్న స్త్రీ పక్కన కనిపించింది.
ఈ విడిది భవనం నుంచి కదలకూడదని జ్యోతిష్కులు చెప్పారు కదా? అని అడిగింది విద్యావతి.
ఆమె సరోవర విడిది భవనం నుంచి తన వెంట వచ్చిన స్త్రీ అని యువరాణి గ్రహించింది.
నిజమే! రాజుగారూ, రాణిగారూ ఈ రోజు ఇక్కడికి రావాలనుకున్నారట.
ఆమె చూడడానికి కమలలాగే ఉన్నదిగాని కంఠస్వరంలో మాత్రం కొద్దిగా తేడా కనిపించింది.
కాని రాజుగారు హఠాత్తుగా అనారోగ్యం పాలవడంతో మిమ్మల్నే రాజప్రాసాదానికి రమ్మని ఆజ్ఞాపించారు.
యువరాణీ, రండి. ఇక మీదట మీకు ఈ భవనమే నివాస స్థానం అన్నదా స్త్రీ.
రాజదంపతుల కోరిక మేరకే మనం అక్కడికి వెళుతున్నాము. రేపే మనం ఇక్కడికి తిరిగి రాగలం అన్నది కమల.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం? అని అడిగింది యువరాణి. ఆ స్త్రీ మాట్లాడలేదు.
విద్యావతి పడక పైనుంచి లేచింది.
అసలు నువ్వెవరు?
ఇరువురూ భవనం నుంచి వెలుపలికి వచ్చి పడవను సమీపించారు.
ఇక్కడికి నన్నెందుకు ఇలా రహస్యంగా తీసుకువచ్చావ్? అని అడిగింది.
ఆకాశమంతా మేఘాలు నిండివుండడం వల్ల వెన్నెల మసక మసకగా ఉన్నది.
ఆ తర్వాత ఆ పరిచారిక ఏం చెప్పిందో వచ్చే సంచికలో తెలుసుకుందాం.
అందువల్ల భవనం నుంచి మామూలు మార్గంలో కాకుండా వేరొక దారిలో నడుస్తున్న విషయం యువరాణి గ్రహించలేకపోయింది.
ధన్యవాదాలు.
కమల ఆమెకన్నా ముందు కొంత దూరంలో గబగబా నడిచి పడవలోకి చేరి యువరాణికి చెయ్యి అందించింది. యువరాణి పడవలో కూచోగానే పడవ తీరం నుంచి బయలుదేరింది. యువరాణి నిద్రమత్తుతో పడవలో ఒక మూలగా కూచున్నది. కమల ఆమె పక్కనే కూచున్నది గాని ఏమీ మాట్లాడలేదు. యువరాణి కూడా తన తండ్రి ఆరోగ్యం హఠాత్తుగా ఎందుకు చెడిందో, ఇప్పుడెలా ఉన్నదో అన్న విచారంతో ఉండడం వల్ల పడవ అవతలి తీరం చేరడానికి మామూలు కన్నా మరింత ఎక్కువ సమయం పట్టిందన్న విషయం కూడా గమనించలేదు. ఆవలి తీరంలో మేనా బోయీలతో సిద్ధంగా ఉన్నది. యువరాణి మేనాలోకి చేరగానే నలుగురు బోయీలు దానిని మోసుకుంటూ వేగంగా నడవసాగారు. పరిచారిక కమల మేనా వెంట నడిచి వస్తుందని భావించిన యువరాణి కొంతసేపటికల్లా అలాగే నిద్రపోయింది.